Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఏపీఏ స్ఫూర్తి దేశవ్యాప్తంగా జనరిక్ పశు ఔషధ కేంద్రాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ జనౌషధి మెడికల్ షాప్స్ అంటే మనకి జనరిక్ మెడికల్ షాపులు అని చెప్పేసి పేరు వినే ఉంటారండి. సో అవి మనం అంటే హ్యూమన్స్ మానవులు వాడేవి, ఇవి పశువులకు సంబంధించినటువంటి మెడికల్ షాపులు అండి. సో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సో మన భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఏపీలో విజయవాడలో పెట్టడం జరిగిందండి. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశం మొత్తం కూడా ఈ యొక్క పశు కేంద్ర ఏవైతే దీనికి సంబంధించి పశు జనరిక్ మెడికల్ షాపులు మేము పెడతాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన కరెంట్ ఈవెంట్స్ అనేది ఈరోజు ప్రధానంగా న్యూస్లో ఉండడం జరిగిందండి. సో దీని గురించి చూద్దాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే జనరిక్ పశు ఔషధి కేంద్రాలు, సో ఇంగ్లీష్లో చెప్పాలంటే మనము జనరిక్ వెటర్నిటీ మెడికల్ స్టోర్స్ అని చెప్పేసి అంటామండి. సో మనకి జనరిక్ వెటర్నిటీ మెడికల్ స్టోర్స్ అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ఏదైతే మనకి జనరిక్ వెటర్నరీ సో మనకి వెటర్నరీ మెడికల్ స్టోర్స్ అనేవి సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పెట్టడం జరిగింది. సో దీని దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయిలో ఏర్పాటు చేస్తామని కేంద్రం ప్రకటన. పశు పోషకులకు నాణ్యమైన బ్రాండెడ్ మందులను చౌకగా అందించడమే లక్ష్యం. సో దేశంలోనే తొలి జనరిక్ పశు ఔషధ కేంద్రం విజయవాడలో ఏర్పాటు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో దీనిని స్ఫూర్తిగా తీసుకొని దేశం మొత్తం కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఇక్కడ మనము జనరిక్ పశు ఔషధ కేంద్రాలు, అదేవిధంగా మనము జనరిక్ ఔషధ కేంద్రాలు, సో జనరిక్ మెడికల్ షాప్స్ అంటే మనం వాడేవండి, మనుషులం వాడేవి. అట్లా కాకుండా పశు ఏదైతే మనకి ఔషధ కేంద్రాలు అయితే మాత్రం పశువులకు యూజ్ చేసేవి. దీని యొక్క వేరియేషన్ ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంది. దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ వీళ్ళే మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పశు ఔషధ నేస్తం అని చెప్పేసి దీనికి జనరిక్ పశు ఔషధ కేంద్రం అన్నా లేకపోతే వైఎస్ఆర్ జనరిక్ పశు ఔషధ కేంద్రం అన్నా ఒకటేనండి. ఇలా పెట్టడం జరిగింది విజయవాడలో. అయితే ఇక్కడ ఫస్ట్ మనము ఏదైతే దీనికి సంబంధించి హ్యూమన్స్కి సంబంధించి తెలుసుకుందామండి. అంటే మనము జనరిక్ మెడికల్ షాప్లు అని చెప్పేసి దీని గురించి ఫస్ట్ తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో సో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జనౌషధి అనే పేరు మీద ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఎప్పుడండి? సో రెండు వేల ఎనిమిదిలో జనౌషధి, సో మనకి జన్ ఔషధి అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే దీని యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సో ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళకి తక్కువ ధరలకే నాణ్యమైన అంటే క్వాలిటీ మెడిసిన్ ప్రొవైడ్ చేయటం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. రెండు వేల ఎనిమిది తర్వాత అంటే మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదహారులో దీనికి పేరు మార్చి పిఎంబీజేపీగా పిఎంబీజేపీ అని చెప్పేసి దీనికి పేరు పెట్టడం జరిగింది. అంటే పిఎంబీజేపీ అంటే ఏంటంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చడం జరిగిందండి. దీని అబ్రివేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా పేరు మార్చడం జరిగింది. సో ఎప్పుడు సార్ అంటే రెండు వేల పదహారులో అండి. ఆ తరువాత మనకి ఇప్పటి వరకు అండి, సో ఇప్పటి వరకు అంటే మనకి ఏదైతే రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో నాటికి మన భారతదేశం మొత్తం మీద తొమ్మిది వేల మూడు వందల జనరిక్ మెడికల్ షాపుల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించడం జరిగింది. అంటే ఏవైతే ఈ యొక్క మెడికల్ స్టోర్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏవైతే తక్కువ ధరలకే అండి, సో తక్కువ ధరలకే క్వాలిటీ మెడిసిన్ని పేద ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో వీటిని స్థాపిస్తూ ఉన్నారు. అంటే బ్రాండెడ్ బ్రాండెడ్ మందులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ జనరిక్ మందులకి తేడా ఏంటి సార్ అంటే, బ్రాండెడ్ మందులు జనరిక్ మందులు వీటిని మనం కంపేర్ చేసుకుంటే, సో ఏదైనా ఒక కంపెనీ ఒక ఫార్ములాని క్రియేట్ చేస్తుందండి. ఆ ఫార్ములాను పేటెంట్ అంటే హక్కుల కింద ఉంచుకుంటుంది. అంటే ఎట్లా ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఆ ఫార్ములాని ఏ మెడికల్ అంటే ఏ ఫార్మాస్యూటికల్ కంపెనీ కూడా ఆ ఫార్ములా ఉపయోగించి ఆ మెడిసిన్ తయారు చేయకూడదు, వాళ్ళు మాత్రమే దాన్ని ఉపయోగించాలి ట్వంటీ ఇయర్స్ దాకా. ఆఫ్టర్ that twenty years తర్వాత ఆ పేటెంట్ అదైతే మనకి పేటెంట్ హక్స్ అని చెప్పేసి అంటే చూసారండి, సో వాటి మీద హక్కులు మొత్తము ఎవరైనా చేసుకోవచ్చు ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత అండి. అంటే ట్వంటీ ఇయర్స్ లోపు ఏవైతే ఒక మెడికల్ ఫార్ములాను కనుక్కున్నారో ఆ యొక్క మెడికల్ ఫార్ములాతో ఆ ఫార్మాస్యూటికల్ కంపెనీయే అది ఆ ఆ డ్రగ్ని వాళ్ళు మాత్రమే తయారు చేయాలి, వేరే వాళ్ళు తయారు చేయడానికి లేదు. ఆఫ్టర్ that ఆ యొక్క టెన్యూర్ అయిపోయిన తర్వాత ఆ ఫార్ములాని ఏ కన్ అంటే ఏ ఫార్మాస్యూటికల్ కంపెనీ అయినా తయారు చేయొచ్చు అనమాట. సో అందువల్ల అప్పుడు దీనికి సంబంధించి ఈ యొక్క ఏదైతే ధరలు అనేవి తగ్గుతాయండి. సో దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క బ్రాండెడ్ ఈ యొక్క జనరిక్ మెడికల్ షాపుని అని చెప్పేసి అంటామండి. అంటే బ్రాండెడ్ అంటే ట్వంటీ ఇయర్స్ అనేది సో జనరల్గా వాటి యొక్క పేటెంట్ హక్స్ను తీసుకుంటూ ఉంటాయండి. ఆఫ్టర్ that twenty years తర్వాత ఈ ట్వంటీ ఇయర్స్ తర్వాత అండి, ఆఫ్టర్ that so మనకి ఆఫ్టర్ తర్వాత ఏ కంపెనీ అయినా సరే సో ఆ యొక్క ఫార్ములాను ఉపయోగించుకొని ఈ యొక్క మెడిసిన్ తయారు చేయవచ్చు. వీటినే జనరిక్ మెడికల్స్ అని అని చెప్పేసి అంటారండి. సో అందువల్ల ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ మనం వాడుతున్నామో అవి ఫిఫ్టీ నుంచి నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ఒక వంద రూపాయలు ఉందనుకోండి, తొంభై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చి పది రూపాయలకే అమ్ముతారండి. సో అలా దీన్ని ప్రోత్సహించడం భాగంగా జనరిక్ మెడికల్ షాపులు రావడం జరిగింది మన భారతదేశంలో. ఇప్పటి వరకు తొమ్మిది వేల మూడు వందల జనరిక్ మెడికల్ షాపులు ఉన్నాయి మన భారతదేశంలో. సో మరి అదైతే మనకి దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నాటికి టెన్ థౌజండ్ జనరిక్ మెడికల్ షాపును తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్ష్యంగా పెట్టుకుందండి. సో దాంట్లో భాగంగానే మన భారతదేశంలో పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని జనరిక్ మెడికల్ షాపులు ఉన్నాయి అంటే నూట నలభై ఐదు ఉన్నాయండి. ఆ నూట నలభై ఐదులో హయ్యెస్ట్గా ఏ జిల్లాలో ఉన్నాయి సార్ అంటే సో హయ్యెస్ట్గా నంద్యాల జిల్లా అండి. సో మనకి హయ్యెస్ట్గా నంద్యాల జిల్లాలో ఉండటం జరిగిందండి. సో నంద్యాల తర్వాత హయ్యెస్ట్గా ఎక్కడ ఉన్నాయి సార్ అంటే గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండటం జరిగిందండి. గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి నంద్యాలలో పన్నెండు జనరిక్ మెడికల్ షాపులు ఉన్నాయి. సో గుంటూరులో కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో సో ఇక్కడ ఒక పదకొండు మెడికల్ షాపులు, ఇక్కడ ఒక జనరిక్ మెడికల్ షాపులు ఉండటం జరిగింది. అంటే హైయెస్ట్గా నంద్యాలలో ఉండడం జరిగింది ఇప్పటి వరకు ఇప్పటి వరకు అండి. సో మొత్తం భారతదేశం మొత్తం మీద ఎన్ని షాపులు పెట్టాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది? పదివేల షాపులు పెట్టాలని. ఏ సంవత్సరం నాటికి? ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి. సో ఇది జనరల్గా ఈ యొక్క జనరిక్ మెడికల్ షాపులు అంటే మనుషులు వాడే జ మందులకు సంబంధించిన డేటా అండి. ఇప్పుడు పశువులకు సంబంధించిందండి. ఈ పశువులకు సంబంధించి దేశంలోనే తొలిసారిగా విజయవాడలో పెట్టడం జరిగింది. దీన్ని మార్చి ఇరవై మూడు అండి. సో మనకి మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించడం జరిగింది. సో ఈ డేట్ బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి చూసినట్లయితే రానున్న ఒక ఏదైతే మనకి మూడు నాలుగు సంవత్సరాలలో అండి, సో దగ్గర దగ్గరగా ఇలాంటివి మూడు వందల మూడు వందల షాపులు పెడతాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ముప్పై ఐదు శాతం నుంచి ఎనభై ఐదు శాతం వరకు మేము డిస్కౌంట్ ఇచ్చి మెడిసిన్ మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే వంద రూపాయలు బయట మనకి వంద రూపాయలు ఖర్చు అయిందనుకోండి, అక్కడ మనకి దగ్గర దగ్గరగా మెడిసిన్ బట్టి హయ్యెస్ట్గా సో మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అంటే వంద రూపాయలు బయట అయితే ఇక్కడ మాత్రం మనకు అయ్యేది పదిహేను రూపాయలే. సో అలా మేము డిస్కౌంట్ రేట్లకి ఇస్తాము. సో దానివల్ల పశువులకి మంచి హెల్తీ ఆరోగ్యం ఉంటుంది, క్వాలిటీ మెడిసిన్ దొరుకుద్ది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అందువల్ల దీన్ని దీన్ని కంపేర్ చేసుకొని మనం ఖచ్చితంగా చదువుకోవాలండి, పిఎం బీజేపీని అండ్ పిఎం సో మనకి జనరిక్ పశు ఔషధ కేంద్రాలకు సంబంధించి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సినీ రచయిత జావేద్ అఖ్తర్కు సీనారే జాతీయ పురస్కారము. సీనారే మీ అందరికీ తెలిసిందేనండి, సి నారాయణ రెడ్డి అని చెప్పేసి సో మన తెలుగు వ్యక్తేనండి. సో ఇతని పేరు మీదుగా ప్రతి సంవత్సరము ఒక జాతీయ స్థాయిలో ఒక అవార్డు ఇస్తూ ఉంటారు ఆయన పేరు మీదుగా. ఈ సంవత్సరం మనకి ఏదైతే మనకి సినీ రచయిత అండి జావేద్ అఖ్తర్ గారు అని చెప్పేసి ఈయన ప్రముఖంగా ఉర్దూ, ఇంగ్లీష్ సో ఇలాంటి వాటిలో హిందీలో మంచి కవిత, మంచి ఏవైతే మనకి రచయిత అండి. సో ఇతనికి ఇవ్వటం జరిగింది. సో ఇతనికి ప్రజెంట్ చేయబోతున్నారండి. సో ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ప్రముఖ హిందీ కవి, సినీ రచయిత సో మనకి జావేద్ అఖ్తర్కు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సి నారాయణ రెడ్డి. సో సినారే అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే సి నారాయణ రెడ్డి, షార్ట్ ఫామ్లో సినారే అంటామండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుందండి. సో గులేబకావలి సినిమా, చాలా సినిమాలు ఉన్నాయండి, అడవి రాముడు కానివ్వండి, ఇలా తెలుగులో చాలా పాటలు ఇతను రాయడం జరిగింది. సినారే సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేయాలని సో ఈ యొక్క నారాయణ రెడ్డి ట్రస్ట్ నిర్ణయించింది. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇతను ఉర్దూలో కానివ్వండి, హిందీ కానివ్వండి, ఆంగ్లంలో సో కవితలు బాగా రచించాడండి. సో మంచి ఫేమస్ పర్సనాలిటీ, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఈ నెల ఇరవై తొమ్మిదిన రవీంద్ర భారతిలో హైదరాబాద్లో జరగబోయే కార్యక్రమం అండి, ఏదైతే సి నారాయణ రెడ్డి జయంతి సందర్భంగా ఈ అవార్డుని ఇతనికి బహుకరించడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు ఇస్తారు. అయితే దీనికి సంబంధించి సి నారాయణ రెడ్డి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. చాలా ఎగ్జామ్లో కూడా సో మనకి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సి నారాయణ రెడ్డి, సో ఇతన్ని షార్ట్ ఫామ్లో సినారే అని చెప్పేసి అంటాము. ఇతన్ని చూసినట్లయితే ఇతనికి జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగిందండి. సో ఇతనికి జ్ఞానపీఠ అవార్డు కానివ్వండి, సో మనకి జ్ఞానపీఠ అవార్డు కానివ్వండి, సో అదేవిధంగా పద్మశ్రీ అవార్డు కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, సో పద్మభూషణ్ అండి, సో మనకి పద్మభూషణ్ అవార్డు కానివ్వండి, ఈ మూడు అవార్డులు రావడం జరిగింది. ఇవి కాకుండా సినిమా అవార్డ్స్ చాలా వచ్చాయండి, బట్ ఈ మెయిన్గా ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. సో ఎవరైతే మనకి సి నారాయణ రెడ్డి గారు ఉన్నారో, సో ఇతని గుర్తుగానే ఇతను చనిపోయాడండి, ఇతని గుర్తుగానే ఈ అవార్డు ఇతనికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇతని గురించి మనం కొంత తెలుసుకోవాలి, ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే జ్ఞానపీఠ అవార్డు అండి. సో ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డుని ఇతను పంతొమ్మిది వందల సో ఎనభై ఎనిమిదిలో తీసుకోవడం జరిగిందండి. సో ఇతను విశ్వంభర అనే ఒక నవలను రచించాడండి. విశ్వంభర, ఈ విశ్వంభర అనే నవలకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, సాహిత్యంలో ఇచ్చే, మన భారతదేశంలో సాహిత్యంలో ఇచ్చే highest award Jnanpith award. So ఇది మనకి లిటరసీలో ఇస్తారండి. మన తెలుగు వ్యక్తులు ఇప్పటి వరకు ఈ యొక్క అవార్డుని తీసుకున్న వ్యక్తులు ముగ్గురే ముగ్గురు ఉన్నారండి మన తెలుగు నుంచి. వాళ్ళల్లో మనం చూసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ ఒక ఆయన ఉన్నారండి. సో మనము ఫస్ట్ ఫస్ట్ మనకి విశ్వనాథ సత్యనారాయణ అనే వ్యక్తి తీసుకున్నాడండి, పంతొమ్మిది వందల డెబ్బైలో తీసుకున్నాడండి. పంతొమ్మిది వందల డెబ్బైలో విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్ష అనే నవలకు తీసుకున్నాడు. ఆ తర్వాత సెకండ్ వ్యక్తి సి నారాయణ రెడ్డి గారండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మనకి విశ్వంభర అనే నవలకు తీసుకున్నారు. ఆ తర్వాత మూడో వ్యక్తి మనకి రావూరి భరద్వాజ్ గారు అని చెప్పేసి ఇతను రెండు వేల పన్నెండులో తీసుకున్నారండి. రావూరి భరద్వా రావూరి భరద్వాజ్ గారు. సో ఇతను రాజమండ్రికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను తీసుకో ఇతను తీసుకోవడం జరిగింది. ఇతను వచ్చేసరికి పాకుడు రాళ్ళు అనే నవలను రచించాడండి. అందువల్ల వీళ్ళ ముగ్గురు పేర్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. ఇంకొకసారి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏదైతే జ్ఞానపీఠ అవార్డు ఉంటుందో దీన్ని విశ్వనాథ సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బైలో రామాయణ కల్పవృక్ష అనే నవలకు రావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ యొక్క ఏదైతే సి నారాయణ రెడ్డి గారికి విశ్వంభర అనే నవలకు రావడం జరిగింది. రెండు వేల పన్నెండులో మనము రావూరి భరద్వాజ్ గారు అనే వ్యక్తికి సో దీని పాకుడు రాళ్ళు అనే నవలకు జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది. సో ఆ పాయింట్ ఇక్కడ మనం కవర్ చేయాలి. దాంతోపాటుగా ఇతనికి ఈ అవార్డు రావడం జరిగింది విశ్వంభర అనే నవలకి. సో మనకి విశ్వంభర అనే నవలకి. ఆ తర్వాత పద్మశ్రీ అవార్డు ఇతనికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిందండి. ఆ తర్వాత పద్మభూషణ్ అవార్డు వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై రెండులో సి నారాయణ రెడ్డి గారికి రావడం జరిగింది. సో అందువల్ల సి నారాయణ రెడ్డి గురించి మనం తెలుసుకున్నాం. హైదరాబాద్ అండి ఇతంది. సో జనరల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అండి, settled in Hyderabad. So particular చెప్పాలంటే గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతని గురించి తెలుసుకున్నాం. దాంతోపాటు ఇతని గురించి కూడా తెలుసుకున్నామండి. ఇతను వచ్చేసరికి జావేద్ అఖ్తర్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇతను ఉర్దూలో కానివ్వండి, హిందీలో కానివ్వండి, ఇంగ్లీష్లో కానివ్వండి ప్రముఖ కవితలు రాసున్నారు. అందువల్ల ఈ అవార్డు ఇతనికి ఇవ్వడం జరుగుతుంది ఈ మంత్ ట్వంటీ నైన్త్న రవీంద్ర భారతి హైదరాబాద్లో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో బౌద్ధ వారసత్వ పరిరక్షణకు సహకరిస్తాం, మంగోలియా పర్యటన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా హామీ. భారత్ మంగోలియా మధ్య బౌద్ధ మతము ఆధ్యాత్మిక సంబంధాలను ప్రోత్సహించేందుకు గాను కాంబా నొమూకా ఖాన్ కండి. సో మనకి కాంబా నొమూన్ సో మనకి కాంబా నొమూన్ ఖాన్ సో ఇతనికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఐసిసిఆర్. సో మనకి ఐసిసిఆర్ అని చెప్పేసి so Indian Council of Cultural Research అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఐసిసిఆర్ అంటే Indian Council of Cultural Relation అని చెప్పేసి అంటాం. ఈ అవార్డును ఈ యొక్క ఐసిసిఆర్ బౌద్ధ పురస్కారాన్ని ఓం బిర్లా ప్రదానం చేశారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఎవరు సార్ ఈ యొక్క కాంబా నమూన్ ఖాన్ ఎవరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క మంగోలియా పర్యటనలో ఓం బిర్లా గారు ఎటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు, ఎవరిని మీట్ అయ్యారు అని చెప్పేసి దీనికి సంబంధించిన డేటా అంతా ఒకసారి చూద్దామండి. సో మనకి మంగోలియా పర్యటనను అంటే మంగోలియా పర్యటనలో భాగంగా ఓం బిర్లా గారికి సంబంధించి సరియైన అంశాలను గుర్తించండి అన్నప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇతనికి సంబంధించి ఓం బిర్లా గారు మీ అందరికీ తెలిసే ఉంటారండి, మనకి లోక్సభ స్పీకర్గా ఉండడం జరిగింది. ఇతను మంగోలియా పర్యటనలో ఉన్నారండి. సో దీంట్లో భాగంగానే అక్కడ మనము ఉలాన్ బాతర్లోని అంటే ఉలాన్ బాతర్ అంటే సో మనకి మంగోలియా రాజధాని క్యాపిటల్ని ఉలాన్ బాతర్ అని చెప్పేసి అంటామండి. సో ఆ ఉలాన్ బాతర్లోని గందన్ టెచెన్ లింగ్ టెచెన్ లింగ్ అనే ఒక మఠం ఉందండి. ఈ మఠాన్ని మనకి ఓం బిర్లా గారు సందర్శించడం జరిగింది. ఈ మఠం యొక్క అధిపతి హెడ్డే మనకి ఇక కాంబా నొమున్ ఖాన్. సో ఇతనికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ఐసిసిఆర్ బౌద్ధ పురస్కారాన్ని ఈ యొక్క బిర్లా గారు ప్రదానం చేయడం జరిగింది. ఇది ఒక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. దీంతో పాటుగా పెతుంబ్ అనే ఒక మఠంలో ఏదైతే అక్కడ ఇంకో మఠం ఉంటుందండి, పెతుంబ్, దాని పేరు పెతుంబ్ అనే మఠంలో గాంధీ విగ్రహం ఉంటుందండి. మన మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉంటుంది. ఆ మహాత్మా గాంధీ విగ్రహానికి ఈయన ఎవరైతే ఓం బిర్లా గారు నివాళులు అర్పించడం జరిగింది. సో ఇదో పాయింట్ ఒకటి మనం కవర్ చేయాలి. అంటే ఇక్కడ పెతుంబ్ మఠంలో ఇటీవల కాలంలో ఓం బిర్లా గారు సందర్శించారు కదా, ఎవరు యొక్క అక్కడ విగ్రహం ఉంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. That is మనకి మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని అతను సందర్శించడం జరిగింది. ఆ తర్వాత మనకి మినీ నాదం ఉత్సవం అని చెప్పేసి మనకి మంగోలియాలో బాగా ఫేమస్ అండి. ఆ ఉత్సవంలో ఏదైతే మనకి ఓం బిర్లా గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏం ఉత్సవం అండి ఆ ఉత్సవం పేరు? మినీ నాదం ఉత్సవం. ఆ ఉత్సవంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వస్తూ వస్తూ అంటే మనకి ఇండియాకి మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతూ అవుతూ ఉన్నప్పుడు మనకి అక్కడ జందన్ షతార్ అని చెప్పేసి ఆయన పేరు వచ్చేసరికి జందన్ షతార్ అండి. సో మనకి జందన్ షతార్ అని చెప్పేసి అంటాం. ఈయన ఎవరు సార్ ఈ జందన్ షతార్ అంటే మన భారతదేశానికి సంబంధించి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కదండి. అట్లా మంగోలియా కంట్రీకి సంబంధించి కూడా అక్కడ లోక్సభకు సంబంధించిన ఒక పార్లమెంట్ స్పీకర్ అండి. ఆ స్పీకర్ సో మనకి జందన్ షతార్ అని చెప్పేసి అంటాం. అతను ఒక గుర్రాన్ని ఓం బిర్లా గారికి ప్రదానం చేయడం జరిగిందండి. సో ఇతనేనండి సో మనకి జందన్ షతార్ అని చెప్పేసి అక్కడ లోక్సభకు సంబంధించిన స్పీకర్ ఇతను. ఇతను ఈడ ఒక గుర్రాన్ని సో మనకి ఈ గుర్రాన్ని ఓం బిర్లా గారికి ప్రదానం చేయడం జరిగిందండి. ఈ గుర్రం పేరేంటి అని ఎగ్జాంపుల్ అడుగుతారు. సో విక్రాంత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ గుర్రం పేరు విక్రాంత్ అండి. సో విక్రాంత్ అంటే కానీ ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పేసి మనకి ఒక యుద్ధ నౌక ఉందండి, ఆ విక్రాంత్ వేరు. సో ఈ గుర్రం పేరు విక్రాంత్. సో అందువల్ల ఖచ్చితంగా దీని గురించి రానున్న పోటీ పరీక్షల్లో అడిగితే ఈ గుర్రం ప్రదానం చేశారు కదా, ఆ గుర్రం పేరేంటి అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా మనం నోట్స్ చేసుకోవాలండి ఖచ్చితంగా. సో అంటే దీనికి సంబంధించిన కనీసం నాలుగైదు పాయింట్లు మనం తెలుసుకోవాలండి. ఇటీవల కాలంలో మంగోలియా పర్యటనలో భాగంగా సో మనకి ఎవరైతే మనకి ఓం బిర్లా గారు ఉన్నారో ఈయన మంగోలియా పర్యటన చేశారు. దీనికి సంబంధించి సరి అయిన అంశం ఏది, సరికాని అంశం అన్నప్పుడు సో ఈ అవార్డుని బహుకరించడం జరిగిందండి. సో ఐసీసీఆర్ బౌద్ధ పురస్కారాన్ని ఎవరికి ఇచ్చారని అడగొచ్చు. ఇది వచ్చేసరికి కాంబా నొమున్ ఖాన్. ఇతను ఎవరు అంటే ఒక మఠానికి సంబంధించిన అధిపతి. ఏ మఠానికి సంబంధించిన అధిపతి అంటే మనము గందన్ టెచెన్లింగ్ అనే మఠానికి అధిపతి. సో అదేవిధంగా మహాత్మా గాంధీ విగ్రహం ఏ మఠంలో ఉందని, అదేవిధంగా ఏ ఉత్సవంలో ఈ యొక్క ఓం బిర్లా గారు పార్టిసిపేట్ చేశారని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. గుర్రం పేరు. సో ఇవన్నీ కవర్ చేయండి, ఖచ్చితంగా ఒక పాయింట్ మనకి అంటే ఒక మార్క్ ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విద్యావంతుల నిలయం దొర్రా మాఫీ. సో మనకి దొర్రా మాఫీ అని చెప్పేసి ఒక గ్రామం వార్తల్లోకి రావడం జరిగిందండి. సింపుల్గా ఇటీవల కాలంలో దొర్రా మాఫీ అనే గ్రామం ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతారండి. సో that is మనం ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో ఆసియాలోనే యూపీ గ్రామం రికార్డు. సో ఎనభై ఎనిమిది శాతం అంటే ఎనభై శాతం ఇళ్లలో కనీసం ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడని చెప్పి చెప్తున్నారండి. అంటే ఆసియా ఖండంలోనేనండి. సో ఆసియా ఖండంలోనే యూపీ గ్రామం రికార్డులోకి ఎక్కిందండి. సో ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామం, ఆ గ్రామం పేరే తొర్రా మాఫీ. అంటే ఏంటి సార్ అంటే ఆ యొక్క గ్రామంలో డెబ్బై ఐదు శాతం అక్షరాస్యత కలిగి ఉన్నటువంటి ప్రజలే ఉంటారండి. అంటే ప్రతి వంద మందిలో డెబ్బై శాతం చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఆ గ్రామంలో పది నుంచి పదకొండు వేల మంది ఉన్నారండి. పది నుంచి పదకొండు వేల మంది ఉన్నారు. సో వాళ్ళల్లో దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి, డెబ్బై శాతం చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ డెబ్బై ఐదు శాతంలో ఎనభై శాతం మంది ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారట. అంటే సో ఏదైతే దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఇంట్లో కనీసం ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి అయి ఉంటాడండి. అంటే అదిగా పెద్ద పెద్ద పోస్టులో ఉండడం ఉంటున్నారనమాట. అందువల్ల వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇలా ఉన్నారు అని చెప్పేసి రెండు వేల రెండవ సంవత్సరంలో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులోకి ఈ యొక్క ఘనత అనేది చోటు చేసుకోవడం జరిగింది. సో అందువల్ల మనకి ఈ యొక్క దొర్రా మాఫీ గ్రామం ఎక్కడా అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. సరే, ఈ దొర్రా మాఫీ గ్రామము అలీఘర్ ముస్లిం యూనివర్సిటీకి సమీపంలో ఆ దగ్గరలోనే ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. సో మనకి అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ సమీపంలోనే ఈ యొక్క గ్రామం ఉంటుంది. డెబ్బై శాతం అక్షరాస్యత డిస్కస్ చేశాము. రెండు వేల రెండులోనే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులోకి చోటు దక్కించుకుంది ఈ యొక్క గ్రామము. సో అందువల్ల మనం గుర్తుంచుకోవాలి. మనం ఇటీవల కాలంలో కొన్ని గ్రామాల గురించి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి ప్రీవియస్ వీడియోస్లో. మీరు కరెక్ట్ అంటే మీ దగ్గర నోట్స్ మీరు రాసుకొని ఉన్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనం చూసినట్లు ఇటీవల కాలంలో మనం మొతేరా గ్రామం వార్తల్లోకి వచ్చిందండి. మొతేరా గ్రామం ఎందుకు వార్తల్లోకి వచ్చిందండి? సో అక్కడ twenty four into seven solar powered village అని చెప్పేసి మనకి మొతేరా గుజరాత్ రాష్ట్రంలో ఉంటుంది, వార్తల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో సగసాహి గ్రామం అని చెప్పేసి ఒడిశాలో ఉంటుందండి. అది భారతదేశంలో రెండవ twenty four into seven solar powered గ్రామంగా వార్తల్లోకి రావడం జరిగింది. సగసాహి మనకి ఒడిశాలో ఉంటుందని చెప్పేసి. అదేవిధంగా పొల్లంపారా విలేజ్ అని చెప్పేసి గ్రామ పంచాయతీ అండి. ఫస్ట్ ఫస్ట్ డిజిటల్ లిటరసీ గ్రామ పంచాయతీగా వార్తల్లోకి వచ్చిందని చెప్పేసి మనం చదువుకున్నాం. పొల్లంపారా కేరళలో ఉంటుందండి. ఏదైతే మనకి త్రిపురకు సంబంధించండి దస్పారా విలేజ్ అని చెప్పేసి మన వార్తల్లోకి వచ్చిందండి. దస్పారా విలేజ్ అని చెప్పేసి First first bio village in India Daspara village వార్తల్లోకి వచ్చింది, అది త్రిపురలో ఉందని చెప్పేసి. అదేవిధంగా మనకి టెథెమ్ అనే ఒక గ్రామము జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉందని, స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలకు గాను ఇక్కడ విద్యుత్ సదుపాయాన్ని పొందింది ఆ గ్రామం అని చెప్పేసి. అదేవిధంగా సాదీవారా గ్రామం అని చెప్పేసి మనకి అది కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుందండి. అక్కడ మనకి ఏదైతే కొంత ప్లాస్టిక్ ఇస్తే అక్కడ గోల్డ్ కాయిన్ ఇస్తారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇలాంటివి మనం ఖచ్చితంగా గ్రామాల గురించి మనం డిస్కస్ చేయాలి. అదేవిధంగా కిబీతు అని చెప్పేసి మనకి ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది, అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుందని చెప్పేసి. సో ఇలాంటివండి, ఇలాంటి గ్రామాల గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాలి. ఈరోజు మనకి తొర్రా మాఫీ వచ్చింది. సో ఆల్రెడీ మీరు నోట్స్ రాసుకున్నారు, ఆ గ్రామాల దగ్గర ఈ యొక్క తొర్రా మాఫీ గ్రామం కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఉత్తరప్రదేశ్లో ఉండటం జరుగుతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బీడీఎల్ సీఎండీగా బాధ్యతలు చేపట్టిన Nooka Srinivasulu. So B D L Bharat Dynamic Limited అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క బీడీఎల్ ఏంటి సార్ అంటే మన భారతదేశంలో ఏదైతే మం మందుగుండి సామాగ్రి కానివ్వండి, సో వెపన్స్ కానివ్వండి, ఇలాంటి వాటిని తయారు చేస్తూ ఉంటుందండి. సో ఇది మనకి డిఆర్డిఓ కింద పనిచేస్తూ ఉంటుంది. సో దీని యొక్క హెడ్ అండి, దీని యొక్క హెడ్ నూకా శ్రీనివాసులు అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను ఏదైతే ఇతను ఏదైతే ఈ నూకా శ్రీనివాసరాజు కూడా మన తెలుగు వ్యక్తి అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దీంట్లో భాగంగా మనము ఈ యొక్క బీడీఎల్ దీని యొక్క ప్రధాన కేంద్రాలయం ఎక్కడుంది, దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, అది కూడా మనం కవర్ చేద్దామండి. సో ఇది వచ్చేసరికి పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి హైదరాబాద్, తెలంగాణ అండి. అయితే దీనికి ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇక రెండు రెండు చోట్ల బట్టి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయండి. ఒకటి మెదక్ డిస్టిక్లో ఒకటి ఉంది, ఇంకోటి వచ్చేసి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉంది. సో మొత్తం మన మూడు అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మూడు యూనిట్స్ ఉన్నాయి ఈ యొక్క బీడీఎల్కి సంబంధించి. ఒకటి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్, మిగతా రెండు హైదరాబాద్ అండి. ఒకటి మెదక్ డిస్టిక్, ఇంకోటి వచ్చేసి హైదరాబాద్కు సంబంధించి రంగారెడ్డి డిస్టిక్లో ఉంటుందండి. సో ఈ రెండు తెలంగాణలో ఉంటాయి. సో ఇది ఒకటి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. దీని మామూలుగా దీని ప్రధాన కేంద్రాల హెడ్ క్వార్టర్ ఎక్కడంటే హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది వచ్చేసరికి మందుగుండి సామాగ్రి కానివ్వండి, వెపన్స్ కానివ్వండి, ఇలాంటివి తయారు చేస్తూ ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే states fail states fail to get top grade in a school education. So మనకి ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్లో చాలా స్టేట్స్ ఫెయిల్ అయ్యాయి అని చెప్పేసి మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. చాలా స్టేట్స్ అండి. సో మనకి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని గ్రేడ్లుగా విడగొట్టిందండి. ఆ గ్రేడ్లలో సో హయ్యెస్ట్ గ్రేడ్ అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఏ కేంద్ర పాలిత ప్రాంతం కానీ దాన్ని అచీవ్ చేయలేకపోయింది. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా స్కూల్స్ ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్లో ఫెయిల్ అయ్యాయి అని చెప్పేసి రిపోర్ట్ చెప్పడం జరిగిందండి. సో దీనికి యొక్క ఇండెక్స్ ఏదైతే ఈ ఇండెక్స్ పేరు మనము ఏదైతే పెర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్ అని చెప్పేసి, సో మనకి పెర్ఫార్మెన్స్ సో మనకి పెర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్ అని చెప్పేసి దీన్ని మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఈ ఇండెక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఏవైతే ఇలా ఉంటాయో మొత్తము ఇలా గ్రేడ్స్ ఇచ్చారండి. సో మనకి సో మొత్తము మనకి ఒక నైన్ గ్రేడ్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ నైన్ గ్రేడ్స్లో మనకి నాలుగు వందల ఒకటి నుంచి నాలుగు వందల అరవై వరకు స్టార్టింగ్ గ్రేడ్ అండి ఇది. ఇలా మొత్తం మూడు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆరు వందల నలభై ఒకటి నుంచి ఏడు వందల వరకు రెండే రెండు రాష్ట్రాలు హయ్యెస్ట్ పెర్ఫామ్ చేస్తున్నాయి. సో అది ఒకటి వచ్చేసరికి చండీగఢ్ ఒకటి, పంజాబ్ ఒకటేనండి. ఒకటి వచ్చేసరికి చండీగఢ్ ఒకటి, ఇంకోటి వచ్చేసరికి పంజాబ్. ఈ రెండు రాష్ట్రాలలోనే అంటే ఒకటి యూనియన్ టెరిటరీ, ఒకటి వచ్చేసరికి స్టేట్ అండి. సో ఈ వీటిల్లోనే ఏదైతే ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్ బాగుంది, మిగతా స్టేట్లన్నీ ఎంత పూర్ పర్ఫార్మెన్స్ చేసినాయని చెప్పేసి ఈ రిపోర్ట్లో తెలపడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే టాప్ గ్రేడ్ ఏదైతే ఉంటుందో ఇది తొమ్మిది వందల నలభై ఒకటి నుంచి వెయ్యి మధ్య వీళ్ళ యొక్క గ్రేడ్ స్కోర్ చెప్పిగా చెప్పారండి. సో ఈ యొక్క గ్రేడ్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ కేంద్ర పాలిత ప్రాంతం కానీ అందుకోలేకపోయింది. ఇలా టాప్ ఫోర్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఫైవ్ అండి. ఈ ఫైవ్ని సో ఈ ఫైవ్ అండి, one two three four five. So ఇవి ఒక ఫైవ్, మొత్తం టెన్ గ్రేడ్స్ ఇచ్చిందండి. సో ఈ టెన్ గ్రేడ్స్లో ఈ టాప్ ఫైవ్ గ్రేడ్స్ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ కేంద్రపాలిత ప్రాంతం కానీ అందుకోలేకపోయింది. కాకపోతే ఈ సిక్స్త్ గ్రేడ్ ఏదైతే ఉందో ఆరు వందల నలభై ఒకటి నుంచి ఏడు వందల మధ్యలో ఉన్న గ్రేడు రెండే రెండు, ఒకటి చండీగఢ్ ఒకటి, పంజాబ్ ఒకటి అందుకున్నాయి. సో మిగతా అన్ని వరస్ట్ పర్ఫామ్ చేశాయని చెప్పేసి రిపోర్ట్లో చెప్పడం జరిగింది. ఈ యొక్క టాప్ గ్రేడ్ ఏదైతే ఉంటుందో నా తొమ్మిది వందల నలభై ఒకటి నుంచి వెయ్యి మధ్య ఉన్న గ్రేడ్ని దీన్ని దక్ష అని చెప్పేసి వీళ్ళు పేరు పెట్టారండి, దక్ష దక్ష. సో ఆ దక్షని ఏమీ అందుకోలేకపోయాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ఏదైతే ఇక్కడ లాస్ట్ స్టార్టింగ్ నాలుగు వందల ఒకటి నుంచి నాలుగు వందల అరవై ర్యాంక్ ఉందో దీన్ని మనము దీనికి సంబంధించి గ్రేడ్ అండి. సో మనకి ఆకాంక్షి ఆకాంక్షి అని చెప్పేసి పెట్టారు. ఈ ఆకాంక్షిలో మూడు స్టేట్లు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో మనకి ఎగ్జామ్లో కావాల్సింది ఈ యొక్క ఆరు వందల నలభై ఒకటి నుంచి ఏడు వందల మధ్యలో రెండే రెండు స్టేట్స్ అండి. సో బెస్ట్ పెర్ఫార్మెన్స్ చేసినవి ఒకటి వచ్చేసరికి చండీగఢ్ ఒకటి, రెండు వచ్చేసరికి పంజాబ్. ఈ రెండు స్టేట్లు బాగా గుర్తుంచుకోండి. ఇది వచ్చేసరికి ప్రచస్త, ప్రచస్త అనే కేటగిరీలో అండి. ప్రచస్త అంటే ఈ యొక్క కేటగిరీకి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే ప్రచస్త. ఈ టాప్లో దీనికి పెట్టింది ఏంటి అంటే దక్ష. సో ఇవి దక్ష ఏమి లేవు కాబట్టి సో ఇది బాగా గుర్తుంచుకోండి అండి, ఇది బాగా గుర్తుంచుకోండి. అంటే ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్లో బాగా పెర్ఫామ్ చేసిన రెండు రాష్ట్రాలు ఏవి అంటే ఒకటి పంజాబు, ఇంకోటి వచ్చేసి చండీగఢ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Raja Raman is the GIFT City chairman. So మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి గిఫ్ట్ సిటీ అని చెప్పేసి గుజరాత్ గిఫ్ట్ సిటీ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి గిఫ్ట్ అండి, Gujarat international financial tech tech city అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి చైర్మన్గా రాజా రమన్ అనే వ్యక్తి రావడం జరిగింది, ఇతనేనండి. సో ఈ యొక్క టెలికాం సెక్టర్ ఇతను ఇతను కెలి ఏదైతే మనకి టెలికాం సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి telecom secretary K Raja Raman will be the next chairman of the International Financial Services Centre Authority.
సో మనకి గుజరాత్లో గిఫ్ట్ సిటీ అని చెప్పేసి అదొక సెజ్ లాగా పనిచేస్తూ ఉంటుందండి. సో అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అలాంటివి ఎక్కువగా ఉంటాయి. ద మొత్తం ఓవరాల్గా అది it is a statutory body అండి. అది ఒక స్టాట్యుటరీ బాడీ, ఒక చట్టబద్ధమైన సంస్థ. దానికి హెడ్గా ఎవరు వచ్చారు అంటే ఆయన పేరు గుర్తుంచుకోండి, రాజా రమణ్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఈ యొక్క గిఫ్ట్ సిటీ ఏ యాక్ట్ ప్రకారం ఏర్పడింది అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి International Financial Services Centre Authority Act రెండు వేల పంతొమ్మిది, సో యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ప్రకారము ఇది ఏర్పడటం జరిగిందని పాయింట్ గుర్తుంచుకోండి. జనరల్గా వీటి యొక్క చైర్మన్ యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు లేదా sixty five years, whichever is earlier, three years or sixty five years అండి, which ever is earlier, ఏది ముందైతే అది అని చెప్పేసి కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India Panama signed M O U on electoral cooperation. So ఇక్కడ మనము ఎంఓయు అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి అంటామండి. తెలుగులో చెప్పాలి అంటే సో ఒప్పందము అని చెప్పేసి అంటాము. సో మనము భారతదేశము, పనామా అనే దేశం, ఈ రెండు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. దేని మీద ఒప్పందం కుదుర్చుకున్నాయి అంటే ఎలక్టోరల్ కోఆపరేషన్, అంటే ఎలక్షన్స్కి సంబంధించి ఏ విధంగా మనము ఎలక్షన్స్ని నిర్వహించాలి, ఏ విధంగా ఇంకొంత అడ్వాన్స్డ్గా నిర్వహించాలి, టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ విధంగా ఎలక్షన్ కండక్ట్ చేయాలి అని చెప్పేసి నాలెడ్జ్ షేరింగ్ అండి, అగ్రిమెంట్లు అనేవి చేసుకోవడం జరిగింది భారతదేశము పనామా. ఇటీవల కాలంలో భారతదేశము ఏ దేశముతో మనకి ఒప్పందాన్ని కుదుర్చుకుంది ఈ ఎలక్షన్కి సంబంధించి అని చెప్పేసి అడుగుతారు, పనామా కంట్రీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అంటే పనామా కంట్రీతో పాటుగా అంతకుముందు భారతదేశము వేరే కంట్రీస్తో కూడా ఈ యొక్క ఎలక్షన్స్కి సంబంధించిన విషయాల మీద అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. సో అవి మనం చూసినట్లయితే ఎలక్షన్ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అనే ఒక ఒప్పందం అండి. అంటే అంటే అక్కడ జరిగే అంటే ఆ దేశంలో జరిగే ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి అక్కడున్న కొన్ని రూల్స్ ఏవైతే మనకి ఇక్కడ మన భారతదేశానికి ఉపయోగపడతాయో కొన్ని రూల్స్ను మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని అంశాలు వాళ్ళు తీసుకొని వాళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటారు. అంటే కలిసి ఇద్దరు రెండు దేశాలు నాలెడ్జ్ షేరింగ్ మే చేసుకొని ఎలక్షన్ని బాగా ఫెయిర్గా స్మూత్గా కండక్ట్ చేయడం కోసము అగ్రిమెంట్ చేసుకున్నారని పాయింట్ గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ఏదైతే ఈ యొక్క పనామాతో పాటుగా భారతదేశం ఒక మూడు కంట్రీస్తో అగ్రిమెంట్ అయిందండి ఈ యొక్క ఎలక్షన్స్ సంబంధించి. అవి మనం చూసినట్లయితే మెక్సికో కానివ్వండి, బ్రెజిల్ కానివ్వండి, చిలీ కానివ్వండి. రీసెంట్గా ఈ మూడు దేశాలతో ఎంఓయూ చేసుకోవడం జరిగింది భారతదేశం. ఇప్పుడు కొత్తగా పనామా కూడా రావడం జరిగిందండి. సో మనకి పనామా దేశం కూడా రావడం జరిగింది. అంటే భారతదేశము మొత్తము అంటే Chief Election Commission of India మొత్తం నాలుగు దేశాలతో ఈ ఎలక్షన్కి సంబంధించిన విషయాల మీద అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ నాలుగు దేశాలు ఏంటి అంటే మెక్సికో, బ్రెజిల్, చిలీ, పనామా అని చెప్పేసి గుర్తుంచుకోండి. Election management and administration.
దాని మీద అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ మనకి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఎవరు ఉన్నారంటే రాజీవ్ కుమార్ గారు ఉండడం జరిగింది. అతను ఇరవై ఐదవ ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తూ ఉన్నాడు. వీళ్ళ యొక్క పదవీ కాలం వచ్చేసరికి six years or sixty five years, whichever is earlier, ఏది ముందైతే అది. It is a Election Commission of India A body అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. It is a constitutional body అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి భారతదేశంలోని లాయిడ్స్ బ్యాంకింగ్ గ్రూప్ టెక్నాలజీ సెంటర్కి ఎండి అండ్ సిఈఓగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి అడుగుతున్నారండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి శిరీష ఓరుగంటి. సో మనకి శిరీష ఓరుగంటి అని చెప్పి ఒక లేడీ అండి, ఓరుగంటి అని చెప్పేసి ఒక లేడీని నియమించడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏవైతే ప్రతిరోజు కూడా మనము ఏదైతే కరెంట్ అఫైర్స్కి ఖచ్చితంగా వన్ అవర్ కేటాయించండి. వీటితో పాటుగా ప్రతిరోజు గ్రాండ్ టెస్టులు రాయటం కానివ్వండి, రెగ్యులర్ టెస్ట్ టెస్టులు రాయటం కానివ్వండి, సో ఇలాంటివి కూడా ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలండి. అలా ఉన్నప్పుడే మనం సబ్జెక్ట్తో టచ్లో ఉంటాం. So thank you, all the best.